Audio Jungle.
Statement అయితే చెప్తా ఉంటా. ఏంటంటే పోతిన మహేష్ గారు real hard core worker. In fact సహజంగా ఏంటంటే నలుగురిలో నిలబడి అధ్యక్షులు వారు వచ్చినప్పుడు సరదాగా కాసేపు షో చేసి తర్వాత వెళ్ళిపోయి, ఈ రోజున నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో వెస్ట్ కాన్స్టిట్యున్సీకి ఒక గుర్తింపు ఉందంటే డెఫినెట్గా మహేష్ గారి యొక్క హార్డ్ వర్క్. ఆయన ఎలాంటి భయము బెరుకు లేకుండా ఈవెన్ కరోనా ఫస్ట్ వేవ్లో కూడా కొండ ప్రాంతాల్లో కొండలెక్కి దిగి ఎంతో కష్టపడి యువకులను ప్రోత్సహిస్తూ, కంటెస్టెంట్స్ని ఎంకరేజ్ చేస్తూ, తన సొంత డబ్బులు ఖర్చు పెడుతూ వాళ్ళ చేత కాయగూరలని ఎచ్చాలని, ఇది బేసికల్గా ఇదొక నాయకత్వం ఒక లక్షణం. సహజంగా మనం ఇప్పుడు చూడగలిగింది ఏంటంటే, ఇప్పుడు చూసే నాయకులు ఎలా ఉంటారంటే చక్కగా మంచి ఖద్దరు చొక్కా నలగకుండా ఆ పక్కన ఎవరు వెళ్తున్నారా, మా రుద్రపాటి వెంకటేష్, హే వెంకటేష్ ఒక్క నిమిషం కార్లో ఖాళీ ఉందని పరిగెత్తుకుంటూ వచ్చి కారెక్కి అలాగే వచ్చి అక్కడ వరకు ఎవడ కారులో వచ్చాడు ఆయన కూడా వదిలేసి నాయకుడు పక్కనకి వెళ్ళి నుంచొని ఫోటో దిగుదాము, వీడియో కనిపిస్తున్నామా, ఫేస్బుక్ లో పోస్ట్ పడింది లేదా అని చూసుకునే తరుణం ఇది. అలాంటి దాంట్లో జోబులో ఖర్చు పెట్టి జోబులో చిల్లులు పెట్టుకుంటా ఈ రోజున అంటే బాటమ్ స్టేజ్ నుంచి వర్క్ చేసుకుంటూ రావటం అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే మేము ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో కార్పొరేటర్గా ఉన్నప్పుడు కానీ నేను అన్నయ్య మేమందరం కూడా ఎలా ఉండేదంటే ఒక ఈవెంట్ చేసామరా అంటే ఓ రెండు మూడు లక్షలు ఎగిరిపోయేది. అలాంటిది డివిజన్ని సారీ వెస్ట్ కాన్స్టిట్యున్సీని ఈ రోజున ఎంటైర్ స్టేట్లో ఒక ఐడెంటిటీ వచ్చింది. నిజంగా ఆ రోజు అనౌన్స్ చేస్తున్నప్పుడు వాస్తవాన్ని నేను టీవీలో చూసా. నేను పార్టీ ఆఫీస్ స్టేట్ ఆఫీస్ కూడా రాలేదండి ఆ రోజు. నేను రాలే, pawan kalyan గారు వచ్చి ముందు రోజు వచ్చాను అంతవరకు. ఆ రోజు అనౌన్స్ చేసినప్పుడు నేనైతే హండ్రెడ్ పర్సెంట్ మనస్ఫూర్తిగా ఆనందపడ్డా. అరే వర్కర్కి రికగ్నైజేషన్ దొరికింది. ఎందుకంటే స్టేట్లో క్యాపిటల్తో సమానం అమరావతి. జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ అటు ఇటు అని మూడు రాజ రాజధానులు అన్నా కానీ విజయవాడకు ఉండే గ్లామర్ విజయవాడదే. విజయవాడ prime city. ఇలాంటి సిటీకి సిటీ ప్రెసిడెంట్ ఇవ్వటం అనేది అంత ఈజీ ఆషమాషి కాదు. మోయటం అంతకన్నా ఆషమాషి కాదు. ఇంకో రెండు మూడు లక్షలు ఖర్చు పెరిగిందని అనుకోవాలి. డెఫినెట్గా న్యాయం చేస్తారు. ఎంత ఎంత ఛాలెంజెస్ ఉన్నా, అంటే గత నాలుగైదు సంవత్సరాలు చూస్తున్నాం కదా, ఎన్నో ఛాలెంజెస్ ఒడిదుడుకులు అన్ని చూసుకుంటా చూసుకుంటా ఈ రోజున ఒక స్టేబుల్ గా విజయవాడ సిటీ ప్రెసిడెంట్ స్థాయికి రావటం అనేది హండ్రెడ్ పర్సెంట్ చాలా ఆనంద ఆనందించదగ్గ విషయం. వెస్ట్ కాన్స్టిట్యున్సీ కాదు మహేష్ గారు, విజయవాడ janasena కార్యకర్తలు తప్పకుండా మీ యొక్క నాయకత్వంలో ఆనందంగా ఒక అడుగు ముందుకి janasena గ్లాస్ గుర్తుని, janasena party ని ఒక అడుగు ముందుకు తీసుకెళ్తారని చెప్పి నాకు ప్రగాఢ విశ్వాసం ఉంది, మీరు తీసుకెళ్లే సామర్థ్యత ఉంది, సామర్థ్యం ఉంది మీ దగ్గర. అందరినీ కలుపుకెళ్ళండి, మాలాంటి వాళ్ళు అందరినీ కలుపుకెళ్ళాలని కోరుకుంటూ మరొకసారి మనస్ఫూర్తిగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ నిజాయితీపరుడైన pawan kalyan గారిని చక్కగా మీ వంతు కృషిగా ఇక్కడి నుంచి గాజు గ్లాసుని బాగా బయటికి తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా చాలా thanks మీకు. తప్పనిసరి అలాగే పనిచేస్తాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.